సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో యేసుక్రీస్తు జయంతి జాతర మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా TPCC working president Jaggareddy, bishop reverend Reuben Mark పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి జాతరలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి అందరికీ ముందస్తు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. బిషప్ రెవరెండ్ రూబెన్ మార్క్ మాట్లాడుతూ భక్తులకు దైవ సందేశం వినిపించారు. జాతర మహోత్సవంలో జాతర కమిటీ సభ్యులు ఆల్బర్ట్, సునీల్, ప్రవీణ్ జయకుమార్, జయరాజ్, భాస్కర్ రావు, జాన్ వెస్లీ ఆధ్వర్యంలో జరిగిన యేసుక్రీస్తు జాతర మహోత్సవంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Thopaji Anantakishan, Koona Santosh, Kiran Goud, CSI church pastor George Ebenezer Raju మరియు నియోజకవర్గ చర్చిల పాస్టర్లు, సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇలా కూడుకొని మీ భాగ్యము ఈ యొక్క సంగారెడ్డి ఏరియా చైర్మన్ అయిన చక్కని దైవ దీన మంచి కాపరి చైర్మన్ గారికి ప్రత్యేకంగా నా యొక్క నిండు కృతజ్ఞతలు వారికి తెలియచేస్తూ, వారు మినిస్ట్రియల్ సెక్రటరీ జయానంద్ అయ్య గారు, happy Christmas. Do you wish the same? Right? అయ్యగారు, ఎవరైనా దయచేసి నేను ఎక్కువసేపు మాట్లాడితే ఇంతమంది వేల మంది వాక్యం వినాలని ఆశతో వచ్చిన అందరికీ ఈ దినము దేవుని వాక్యము ఆశీర్వాదకరంగా ఉండడానికి స్టేజ్ మీద ఉన్న వారు దయచేసి మౌనంగాను తిరగకుండా ఉండాలని ఆశతో కూర్చున్న ఈ దినమున, ఈ సంవత్సరము ఈ జాతరలో నా యేసయ్య రక్షకుడుగా పుట్టినవాడు కూర్చున్న బిడ్డలు లేకపోలేదు. రక్షకుడుగా జన్మించిన క్రీస్తు ఆశలు.
మన ఇన్ఛార్జ్ బిషప్ గారు the right doctor K Reuben Mark తండ్రి గారు.
పుట్టే పాటలు పుట్టే రాజా యేసు బెత్లెహేములో.
అందించి మరి చాలా అర్జెంట్ మరి సేవ విషయమైనటువంటి ఒక పని ఉంది కాబట్టి తండ్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ప్రత్యేకమైనటువంటి ఒక జాతర సందర్భంలో మరి మెదక్ అధ్యక్ష మండలపు మినిస్టర్.
దైవవాకుల కల్పన దూతగణముల
దూర ప్రాంతాల్లో ఉన్న ఆ జాతరలో పాల్గొనలేని పరిస్థితిలో ఉన్నట్లయితే.
దయచేసి అందరూ కూర్చుంటే మనం వాళ్ళని సత్కరించుతాం.
జాతర వచ్చింది అంటే ఆ నాయకుడు కనబడకపోతే మనకి ఏదో లోటు కనబడతా ఉంటది. సో ఇప్పుడు మనకు నిండుతనం తీసుకొని రావడానికి మనందరినీ కూడా చూచి మనల్ని అభినందించడానికి మన ప్రియతమ నాయకులు మరి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు మన మధ్యలోనికి రావడం చాలా సంతోషం. మనందరి పక్షంగా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం తెలుపుతున్నాం.
వెళ్ళిపోయారు. తర్వాత వేదిక మీద ఉన్న అయ్యవార్లందరికీ, నా ముందు కూర్చున్న నా బంధు మిత్రులందరికీ, ఈ డిసెంబర్ నెలంతా కూడా యేసు ప్రభు క్రిస్మస్ పండుగ వేడుక రోజులు ఇవన్నీ కూడా, ఈ అన్ని రోజులు కూడా ఈ క్రిస్మస్ పండుగ ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా ఒక ఆనందంతో, ప్రార్థనలతో ఆనందంగా మరి జీవించి ప్రతిరోజు ఆనందంగా జీవిస్తాం. ప్రధానంగా ఈ డిసెంబర్ నెలలో మటుకైతే ప్రార్థన చేసుకుంటూ ప్రభుని యొక్క సన్నిధిలో అందరూ జీవించడం ఇది ఒక చక్కటి అదృష్టంగానే మానవులుగా మనం అందరం ఫీల్ అవుతూ ఉంటాము. మీ అందరికీ పేరు పేరున అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.
ప్రార్థనలే వినే దేవుడే కాదు కాదు, ప్రార్థనలు విని జవాబిచ్చే లోకరక్షకుడుగా పుట్టాడు. నీ మూలుగులు నీ భర్త విన్నా విననట్టు చేసిండొచ్చు. సహోదరా, నీ బాధ నీ కొడుకులు అర్థమైన అర్థం కానట్టు ప్రవర్తించవచ్చు. పిల్లలు, యవన చెల్లి తమ్ముడు, నీ బాధలు నీ కన్నీరు చూచినా తుడవకుండా నిన్ను దాటిపోయి ఈ లోకంలో నీ తల్లిదండ్రులు కూడా లేకపోలే.